Following in Telugu. In spite of the fact that you are a Tamil star, but there are n number of innumerable followers for you, and they love to watch your film really. Uh, with all that, with all that uh, feeling, I am asking you one question. See, there are lot of films. Telugu pass Varuma?
Telugu నాకు మాట్లాడ వచ్చు, కానీ ఫ్లూయెంట్గా రాదు. అందుకే నా ప్లాన్ నా నేను ఉప్పెన స్టోరీ ఇక్కడే విన్నాను, ఈ హోటల్లో విన్నాను నేను.
ఫుల్గా ఓకే.
ఆ, అప్పుడు నాకు తెలుగు ఇంకా బాగా రాదు. సో దాని తర్వాత నే- అందుకే నేను తెలుగు డబ్బింగ్ చేయలేదు.
ఈ ప్రెస్ మీట్లో తెలుగు మాట్లాడడం ట్రై చేయండి, గ్యారంటీగా తెలుగు వస్తుంది.
సరే, కాదు సార్, నా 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 అపార్ట్మెంట్లో అవినాష్ రెడ్డి అని ఒక డాక్టర్ గారు ఉన్నారు. వాళ్ళ దగ్గర రోజు మాట్లాడి మాట్లాడి కొంచెం కొంచెం నేర్చుకుంటాను.
ఏ బాగానే వచ్చు మీకు.
చాలా బాగా
ఆ, బ్రహ్మాండం బ్రహ్మాండంగా
నాకు
మాట్లాడుతున్నారు సార్, చాలా బాగా మాట్లాడుతున్నారు.
వచ్చు. ఆ,
నాకు ఇంకా బాగా రాదు సార్, అందుకే నేను తెలుగు మాట్లాడను.
పర్లేదు, మా వాడు చెప్పినట్టు ఈ ప్రెస్ మీట్ అంతా ఫాలో అని పూర్తిగా వచ్చేస్తుంది మీకు.
ఏమైనా ఏమైనా మిస్టేక్ వచ్చి
ఏం కాదు సార్, ఏం కాదు sir.
ఏం పర్లేదు, ఎవరు ఏమనుకోరు.
We love you, we love you, we love you.
All all people love you, don't worry.
Okay sir, నా
Though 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 there is a beautiful girl there, but still people love you, don't worry.
okay okay no, it is a compliment for me or for her sir?
<laughs>